హాయ్, హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. వీడైతే మా తమ్ముని కొడుకు. ఒక మా గ్యాంగ్ అయితే మా అవతల నుంచి, మా అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే వచ్చింది ఇవతలకి. రేపు బోనాలు కదా, బోనాలకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. వీడియో పెడతాను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. వీడైతే ఉండట్లేదు, ఏడికి పోతావురా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఓకే అండి, రేపు వీడియో పెడతాను చూడండి. చేస్తున్నావు శిరీష? ఏమో చేస్తుంది మేము వచ్చినామని. ఏం చేస్తున్నావు? కర్రీ అన్నారు దాన్ని, రసం అంటారేమో. చింతపండు రసమా? నీ భాషలో చెప్పు, ఏమంటారు చింతపండు రసాన్ని? పచ్చి పులుసా? ఏమేమి వేస్తుంది అందులో?
అన్నీ వేస్తారు, పచ్చిమిరపకాయలు, పల్లీలు.
పల్లీలు, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసి పట్టాలి, అందులో వేసి చేయాలా? బాగుంటుందిగా టేస్ట్. వంటలు చాలా బాగా చేస్తుంది, కానీ పెళ్ళైన కొత్తలో మాత్రం నాకేం రాదని చెప్పింది. ఇప్పుడు మాత్రం వంటలు అదరగొడుతుంది. మాకు అందరికీ వంటలు చాలా బాగా నచ్చుతాయి. ఇంకా ఇగో మా గ్యాంగ్స్ ఇంకా అవతలు ఉన్నారు, గ్యాంగ్ మొత్తము ఇంకా ఇవతలకి రాలేదు. రేపు అందరం రెడీ అయ్యేసి బోనాలకైతే రెడీ అవ్వాలి రేపు. టెడీ, ఓ టిల్లు, ఓయ్ ఓ టిల్లు, హాయ్ చెప్పు. ఇగో కిస్ పెట్టు అను. ఆహా, మనకు నచ్చలేదు. ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారు? అమ్మమ్మ వచ్చిందిరా, అమ్మమ్మ వచ్చిందిరా, అమ్మమ్మ వచ్చిందిరా, అమ్మమ్మ వచ్చిందిరా. వీని సంతోషం చూడండి అసలు. Okay teddy, no.
ఇంక ఇక్కడైతే ముగ్గులతో అయితే మా అమ్మ వాళ్ళ గల్లీ మొత్తం నింపేసారు. ముగ్గులు ఎవరెవరి ఇంటికాడ ఎంత మంచిగా వేసారు అనేది నేను వీడియో అయితే పొద్దున వీడియో అయితే తీశాను. చాలా బాగా వేశారు. ఏమైనా పండగలు ఏమైనా వస్తే చాలా బాగా వేసుకుంటారు వీళ్ళు ముగ్గులు, మంచిగా అనిపిస్తుంది గల్లీ మొత్తము. ఇంక ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి ముంగట ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు.
ఇంకా లోపలికి వెళ్తే మా మరదలు మొత్తం మెట్ల మీద మొత్తం ముగ్గులు అయితే వేసేసుకుంది. పొద్దున్నే లేచి ఇదంతా క్లీన్ చేసి ముగ్గులు అయితే వేసేసింది. ఇంకా మా టెడ్డి గాని కాసేపు అట్లా వాక్ చేపించి ముగ్గులన్నీ వీడియోస్ తీసుకొని వచ్చాను.
నడు.
చాలా బాగా అనిపించింది. చూసారా ఎట్లా వేసింది ముగ్గులన్నీ. ఇంకా ఇంట్లో అయితే పిల్లలైతే ఇంకా లేవలేదు, పడుకున్నారు ఇంకా అందరూ. ఇంకా వీళ్ళు లేచిన ఎమ్మటనే ఇంకా మేమందరం రెడీ అయిపోయి అయితే చిన్న బోనం అయితే రెడీ అయితే చేసేసుకున్నాము. మేము ఫస్ట్ అయితే చిన్న బోనం రెడీ చేసుకొని మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గర అయితే అక్కడ పెట్టేసి వస్తాము. ఈవినింగ్ టైంలో పెద్ద బోనం రెడీ చేసుకుంటాము. మేము 2 బోనాలు చేస్తాము. ఎప్పుడన్నా మా అమ్మ చేసేది, కొంచెం మా అమ్మ ఇంకా బిజీ ఉండడం వల్ల ఇంకా ఇంటి కోడలు అయితే చేస్తుంది.
ఇక్కడ రాదా నిలిచిపోతున్నా.
మొక్కు మొక్కు, ఏమొద్దు.
ఇంకా వీడైతే ఇంకా వాళ్ళ అమ్మ పూజ చేస్తుంటే వచ్చి మొక్కుతా ఉన్నాడు, అందుకనేసి
మొక్కినావా?
వాడితో మొక్కిచ్చింది.
ఇంకా పోదామా గుడికి? పోదాం గుడికి.
పొద్దున్నే స్నానం చేసుకుంటాడు వీడు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇక బోనానికి అయితే తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము.
ఆడ కూడా అగరబత్తి ఇవన్నీ ఒక కవర్లు వేసుకుంటా.
నా సారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఎందుకంటే నా సారీ నేను మీషోలో తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ అంటే ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు కదా, అది వేయించాను. చాలా బాగా ఉంది. సింపుల్గా వేయించుకున్నాను. ఆ కలర్ కాంబినేషన్ బాగా అనిపించింది. మాకు బోనం ఎలా తీయాలో తెలియలేదు. ఇంకా కిందికి మీదికి 3 సార్లు ఇట్లా అనేసేసరికి దీపం అయితే పోయింది. మళ్ళీ వెలిగించేసి బోనం అయితే తీసుకొని వెళ్ళాము. నేను ఎలా ఉందో అలానే పెడుతున్నాను వీడియో, ఇట్లా కట్ చేయడం అట్లా అయితే ఏం చేయట్లేదు. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి. ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.
అక్కడ నుంచి వెళ్దాం.
ఇంకా ఫోటోకి అయితే పోజులు ఇస్తున్నాము ఇక్కడ.
కట్ చేయాలి, కట్ చేసి.
కొబ్బరికాయ తీసుకున్నావా?
గుడికి పోతున్నారా?
గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే అమ్మవారికి అయితే ఇంకా పెట్టేస్తున్నాము. గుడి ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ షూటింగ్స్ కూడా జరుగుతాయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈ గుడి చాలా పెద్దగా ఉంటుంది. చాలా షూటింగ్స్ జరుగుతాయి ఇక్కడ. ఒకప్పుడు ఇంత డెవలప్మెంట్ లేకుండే మేము చిన్నప్పుడు, కానీ ఇంకా రాంగ రాంగ చాలా డెవలప్మెంట్ చేశారు. టెంపుల్ని కూడా చాలా అందంగా ఉంటుంది టెంపుల్ మొత్తము. ఇక్కడికి సీరియల్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలామంది వస్తారు ఇక్కడికి టెంపుల్కి. అయ్యప్ప స్వామి పూజ టైంలో ఇంకా మామూలు టైంలో కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. ఎలా ఉందో అలానే పెడుతున్నాను. కట్ చేసి పెట్టడం అట్లా అయితే ఏం పెట్టట్లేదు. వీడియో అయితే మేము ఎలా అయితే తీసామో అలానే యాడ్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇక్కడైతే గుడి మొత్తం చూపిస్తున్నాను. ఇలా అయితే ఉంటుంది. ఫస్ట్ ఇలా ఉండేది కాదు, ఒక శివాలయం టెంపుల్ ఒక్కటే ఉండేది. ఇది మొత్తము ఇప్పుడు డెవలప్మెంట్ చేశారు. ఇదంతా చాలా అందంగా ఉంటుంది టెంపుల్ మాత్రం. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మేము చిన్నప్పుడు ఇక్కడే వచ్చి ఆడుకునే వాళ్ళము. ఇక్కడ మొత్తము కొండలు అవన్నీ ఉండేటివి. ఇప్పుడైతే ఇలా ఉంది.
చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుంటుంది. ఇంకా మీకు కూడా గుడి చూపిద్దామనేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే బోనాలకైతే రెడీ అంటే ముందు తీసుకెళ్తారు కదా, అదైతే తీసుకెళ్తున్నారు అనమాట. ఈవినింగ్ టైంలో బోనాలు వెళ్తాయి కదా, అందుకైతే తీసుకెళ్తున్నారు. ఇంక ఇంటికి వెళ్ళేసి అయితే ఇంకా అమ్మ వచ్చి ఇంకా బోనం రెడీ చేసింది. పెద్ద బోనం అమ్మ రెడీ చేసింది.
నాకు తెలియదమ్మా అది కళ్ళు కోసం అని.
ఇంకా బోనం ఎత్తుకొని అయితే వెళ్ళిపోతున్నాము టెంపుల్ దగ్గరికి అయితే. ఇక్కడ నుంచి కొంచెం న్యాచురల్గా వాటి సౌండ్ అదంతా వినండి.
అక్క, అక్క.